మనకి జ్వరమో జలుబో ఇన్ఫెక్షనో రాగానే యాంటీబయాటిక్స్ జతగా సి విటమిన్ టాబ్లెట్స్ వాడేస్తాం. కానీ మన పూర్వం పెద్దలు అసలు అవి రాకుండా సి విటమిన్ పుష్కలంగా ఉండే ఇలాంటి నిలవ పచ్చళ్ళు తినేవారు. దీనికోసం సి విటమిన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండే నాటు ఉసిరి అర కేజీ తీసుకొని, పావు కేజీ తాజా పండు మిరపకాయలు తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. నెలల తరబడి నిల్వ ఉండాలంటే తడి మొత్తం ఆరేలాగా ఫ్యాన్ కింద ఒక గంట ఆరనిచ్చి ముచ్చుకులు తీసేసి ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు మిరపకాయ ముక్కలు మిక్సీ జార్లో వేసి 3 టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పు వేసి మెత్తగా నూరుకోవాలి. వేడెక్కిన కడాయిలో 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు వేయించి పొడి చేసుకోవాలి. ఇప్పుడు 5-6 టేబుల్ స్పూన్స్ పల్లీ నూనెలో ఉసిరి ముక్కలు 5 నిమిషాలు మగ్గించి తీసేసి పావు కప్పు పల్లీ నూనెలో దంచిన వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేయించి ఇంగువ జల్లి ఉసిరి ముక్కలు, కాస్త పసుపు, మిర్చి ముద్ద వేసి ఒకసారి వేడి నూనెలో కలిపి ఆఖరున ఆవపిండి వేసి బాగా కలిపి రోజు తినేయడమే. Thank you for watching.